Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఆరోగ్యానికి ఎంతో మంచిదైనటువంటి మెంతి కూరతోని ఇటు రోటీలోకి అటు రైస్లోకి మంచి కాంబినేషన్గా ఉండేటువంటి మేతి పెరుగు పచ్చడిని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి హాఫ్ కప్ పెరుగును తీసుకుంటున్నానండి. ఏ కప్పుతో పెరుగును తీసుకున్నామో అదే కప్పుతోని పావు కప్పు వాటర్ని కూడా తీసుకుని వేసుకుంటున్నాను అనమాట. తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని కవ్వంతో కానీ లేదా ఇటువంటి విస్కర్తో కానీ చిక్కటి మజ్జిగగాను చిలుకుకోవాలండి. ఇలా చిలికినటువంటి చిక్కటి మజ్జిగని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాను పెట్టుకొని దీనిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ను వేసుకొని ఫ్లేమ్ అన్నది పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పావు టీ స్పూన్ మెంతులను వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి 1 టీ స్పూన్ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తాలింపు దినుసులను ఒక్కసారి వేపుకోవాలండి. ఇవి వేగిన తర్వాత దీనిలోకి మీకు రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. నేనైతే 3 సగానికి కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలను వేసుకున్నాను. ఇలా వేసుకున్నటువంటి పచ్చిమిరపకాయల్ని ఒక్క నిమిషం వేపుకోవాలండి, మరి ఎక్కువ వేపనవసరం లేదనమాట. తర్వాత దీనిలోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి 2 ఎండుమిరపకాయలు, ఫైన్గా చాప్ చేసినటువంటి మీడియం సైజు ఆనియన్ ఒకటి వేసుకుని ఒక్క నిమిషం ఈ ఆనియన్ అన్నది వేపుకోవాలండి. ఇక్కడ ఆనియన్ అన్నది మరి ఎక్కువ వేగనవసరం లేదనమాట. ఇలా ఆనియన్ అన్నది వేగిన తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో పెరుగును తీసుకున్నామో అదే కప్పుతోని శుభ్రం చేసుకొని ఫైన్గా చాప్ చేసినటువంటి 1 కప్పు మెంతి కూరను కూడా వేసుకొని ఈ మెంతి కూరలోని కొంచెం పచ్చివాసన పోయే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేపుకునేటప్పుడే దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకొని ఒక్కసారి అంతా బాగా వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి రెడీ చేసుకున్నటువంటి చిక్కటి మజ్జిగలోకి మనం తాలింపు పెట్టుకున్నటువంటి మెంతి ఆకును కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవటమేనండి. అంతేనండి, ఒకే ఒక్క నిమిషంలోని మన ఆరోగ్యానికి ఎంతో మంచి చేకూర్చేటువంటి menthi perugu pachadi రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.